హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రాజమౌళి దర్శకత్వంలో రీ రిలీజ్ అయిన బాహుబలి ది ఎపిక్ తొలిరోజు భారీ వసూళ్లతో సంచలనం సృష్టించింది. పదేళ్ల తర్వాత మళ్లీ విడుదలైన ఈ చిత్రం భారతీయ సినిమా చరిత్రలోనే రీ రిలీజ్లో అత్యధిక కలెక్షన్లు సాధించి కొత్త రికార్డు నెలకొల్పింది. దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వం వహించిన బాహుబలి మూవీ నిన్న రీ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. రెండు వేల పదిహేనులో విడుదలైన ఈ సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. ఈ మూవీ రిలీజై పదేళ్లు అవుతున్న సందర్భంగా ఈ చిత్రాన్ని అక్టోబర్ ముప్పై ఒకటిన రీ రిలీజ్ చేశారు. రెండు భాగాలను ఎడిట్ చేసి ఒక్క భాగంగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రెండు భాగాలను ఎలా కట్ చేశారు, అవుట్పుట్ ఎలా ఉంటుందనే ఆసక్తి ఆడియన్స్లో నెలకొంది. పైగా బాహుబలి లాంటి సినిమా రీ రిలీజ్ అంటే ఆ క్రేజ్ ఎలా ఉంటుందో తెలిసిందే. దీంతో ఈ సినిమా తొలిరోజు భారీ ఓపెనింగ్స్ ఇచ్చింది. రీ రిలీజ్తో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా బాహుబలి రికార్డు క్రియేట్ చేసింది. తొలిరోజు చాలా థియేటర్లు హౌస్ఫుల్ అయ్యాయి. దీంతో ఫస్ట్ డే ఈ చిత్రం భారీ ఓపెనింగ్స్ ఇచ్చింది. తొలిరోజు ఈ సినిమా పది రూపాయలు నాలుగు కోట్ల పైనే నెట్ రాబట్టినట్టు ట్రేడ్ వర్గాల నుంచి సమాచారం. అలాగే గ్రాస్ పరంగా చూస్తే పద్దెనిమిది కోట్ల రూపాయలు పైనే వసూళ్లు చేసిందట. దీంతో ఇప్పటి వరకు Indian Cinema చరిత్రలో రీ రిలీజ్ సినిమాలు ఈ రేంజ్లో కలెక్షన్స్ చేసింది లేదు. ఇది కేవలం బాహుబలితోనే సాధ్యం అయింది. పదేళ్ల క్రితం బాక్సాఫీసు అత్యధిక వసూళ్లతో సంచలనం రేపిన ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్లోనూ బాక్సాఫీసు దుమ్ము రేపింది. ఇప్పటి వరకు రీ రిలీజ్ అయిన చిత్రాల్లో తొలిరోజు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా Dalapathi Vijay గిల్ పది కోట్ల రూపాయలు గ్రాస్తో ఉంది. ఆ తర్వాత Pawan Kalyan Gabbar Singh ఎనిమిది కోట్ల రూపాయలు గ్రాస్, మహేష్ బాబు బిజినెస్ మెన్ రూ తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలు కోట్ల గ్రాస్, మురారి ఐదు కోట్ల రూపాయలు గ్రాస్తో టాప్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ రికార్డ్స్ అని బ్రేక్ చేసి బాహుబలి కొత్త రికార్డుతో టాప్లో నిలిచింది. కాగా ప్రభాస్, రానా, Anushka Shetty ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం first part Baahubali the beginning పేరుతో రెండు వేల పదిహేనులో విడుదల చేశారు. ఆ తర్వాత బాహుబలి ది కంక్లూజన్ని రెండు వేల పదిహేడులో విడుదలైంది. ఫస్ట్ పార్ట్ వరల్డ్ వైడ్ రూ వెయ్యి కోట్లపైనే వసూళ్లు చేసింది. రెండో పార్ట్ వరల్డ్ వైడ్గా పద్దెనిమిది వందల రూపాయలు పైగా కోట్ల గ్రాస్ కలెక్షన్స్ చేసి ఇండియన్ మూవీ ఇండస్ట్రీలో హైయెస్ట్ గ్రాస్ చిత్రంలో ఒకటిగా నిలిచింది. పుష్ప ముందు వరకు దంగల్ తర్వాత second highest gross Baahubali the conclusion ఉంది. దీన్ని పుష్ప రెండు చిత్రం అధిగమించి రూ పద్దెనిమిది వందల పదమూడు పైగా కోట్ల గ్రాస్ టాప్లో ఉంది. ఇప్పుడు బాహుబలి రెండు మూడో స్థానంలో ఉంది. మొత్తంగా బాహుబలి ది ఎపిక్ కేవలం రీ రిలీజ్ సినిమా కాదు, ఒక బాక్సాఫీస్ దృగ్విషయం అని మరోసారి నిరూపించుకుంది. పదేళ్ల క్రితం సృష్టించిన ప్రభంజనాన్ని తిరిగి కొనసాగిస్తూ రీ రిలీజ్ కలెక్షన్లలో సరికొత్త బెంచ్మార్క్ను ఏర్పాటు చేసింది. ఈ వీడియో మీకు నచ్చి.